ఒక ఊరిలో లక్ష్మి అనే అమ్మాయి రోజూ తన గేదె పాలను తీసి ఊరిలో అమ్మి వచ్చిన డబ్బులతో రోజులు వెళ్ళబుచ్చేది. ఒకరోజు గేదె మామూలుగా కన్నా కొంచెం ఎక్కువ పాలు ఇచ్చింది. అరే, ఈ రోజు మామూలుగా కన్నా ఎక్కువ పాలిచ్చింది అని ఆనందపడింది లక్ష్మి. రోజు తీసుకెళ్లే చిన్న బిందె కంటే కాస్త పెద్ద బిందెలో పాలు నింపుకొని ఊరిలోకి బయలుదేరింది. అలా వెళుతూనే ఎన్నో ఊహలు అల్లడం మొదలుపెట్టింది. ఈ రోజు ఇచ్చినట్లు నా గేదె రోజు పాలిస్తే నాకు మరింత ఆదాయం వస్తుంది. ఆ వచ్చిన అధిక ఆదాయం ఖర్చు పెట్టకుండా ఒక మూటలో దాచేస్తా. కొద్ది రోజులకు ఆ మూటలో చాలా డబ్బు జమ అవుతుంది. ఆ డబ్బుతో మరొక గేదెని కొంటా. అలా అలా నేను చాలా గేదెలు కొనేస్తా. వాటిని చూసుకోవడానికి పాలేర్లను కూడా పెడతాను. ఇక నేను ఇలా ఎండలో తిరిగి పాలు అమ్మను. అప్పుడు నా దగ్గర ఎక్కువ డబ్బు ఉంటుంది కాబట్టి రంగురంగుల చీరలు కొంటా. అలాగే ఆ చీరలకు తగ్గ ఆభరణాలు కొంటా. ఎవరింట్లో అయినా పెళ్ళైతే అవన్నీ వేసుకుని చక్కగా యువరాణిలా తయారై వెళ్తా. అప్పుడు నేను దగదగ మెరిసిపోతుంటాను కాబట్టి నన్ను అందరూ ప్రత్యేకంగా చూస్తారు. ఎన్నో పెళ్లి సంబంధాలు కూడా వస్తాయి. కానీ నాకు నచ్చిన సంబంధం వచ్చేదాకా ఏది ఒప్పుకోను, అస్సలు ఒప్పుకోను అంటూ ఊహల్లో తేలిపోతూ నెత్తి మీదున్న బరువు మర్చిపోయి తల గట్టిగా ఊపింది. అంతే, దెబ్బకు తల మీదున్న బిందె కింద పడి పాలన్నీ ఒలిగిపోయాయి. పాలు అమ్మలేదు, ఎక్కువ డబ్బు దాయనూ లేదు, గేదెలు కొనలేదు, పాలేర్లను పెట్టుకోలేదు, చీర నగలు ఏమీ కొనలేదు. అనవసరంగా ఊహల్లో తేలి పగటి కలలు కనే బదులు చేసే పని మీద శ్రద్ధ పెట్టుంటే బావుండేది అని బాధపడి మళ్ళీ ఇంటి దారి పట్టింది లక్ష్మి.